ప్రపంచ దేశాల్లో జరుగుతున్న ఎన్నికల కారణంగా దేశాల్లో కొత్త అధ్యక్షులు, ప్రధానులు తెరపైకి వస్తున్నారు. ఇన్నాళ్లు ప్రజలను పాలించిన నియంతలు, వేర్పాటువాదులు దిగిపోతుండగా కొత్త వారు రంగంలోకి వస్తున్నారు. అలాంటిదే ఇరాన్ దేశంలోనూ జరిగింది. మాజీ అధ్యక్షుడు, అపర నియంత అయిన ఇబ్రాహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో కొత్త అధ్యక్షుడి ఎన్నిక ఆవశ్యకత ఏర్పడింది. ఇరాన్ సుప్రీం లీడర్ ఖొమైనీ ఆదేశంతో దేశంలో ఎన్నికలు జరిగాయి. అందులో ఈసారి ప్రజలు తమకు మత ప్రబోధకులు అక్కర్లేదని, అభ్యుదయ భావాలు కలిగిన నేతలే కావాలని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఇరాన్ ఎన్నికల్లో masoud pezeshkian అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఈసారి pezeshkian మెజార్టీ సాధించారు. గుండె వైద్య నిపుణుడైన ఈయనకు సంస్కరణవాదిగా పేరుంది. 1954లో ఇరాన్లోని పశ్చిమ అజర్బైజాన్లో మసూద్ జన్మించారు. ఈయన తల్లి కుర్దు కాగా తండ్రికి ఒకప్పటి సోవియట్ యూనియన్లోని అజర్బైజాన్. 1980 నుంచి 8 ఏళ్ల ఇరాక్తో జరిగిన యుద్ధంలో వైద్యుడిగా సేవలందించారు. 1994లో జరిగిన ఓ కారు ప్రమాదంలో ఆయన భార్య, బిడ్డ మరణించిన తర్వాత మసూద్ రాజకీయాల్లోకి ప్రవేశించారు. pezeshkian మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చారు. 4 సార్లు ఎంపీగా గెలిచారు. వైద్య శాఖ మంత్రి, డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన 2013, 2021లో అధ్యక్ష పదవికి పోటీ చేసి ఓటమి చెందారు. ఈసారి ఎన్నికల్లో ఆయనకు మత ప్రబోధకుడుగా చెబుతున్న సయూద్ జలీలీ మధ్య హోరాహోరీ పోరు సాగింది. ఇరాన్ అధ్యక్ష ఎన్నికల్లో అత్యల్ప ఓటింగ్ జరగడంతో ఏర్పడిన ప్రతిష్టంభన కారణంగా రెండో దఫా ఎన్నికలు నిర్వహించారు. జూన్ 28న జరిగిన ఎన్నికల్లో అభ్యర్థులందరినీ తిరస్కరిస్తూ ఎవరికీ కీలక 50% ఓటింగ్ను కూడా ఓటర్లు కట్టబెట్టలేదు. దాంతో రన్ ఆఫ్ ఎన్నికలకు వెళ్లాల్సిన పరిస్థితి తలెత్తింది. మతబోధకులు పాలనను జనం ఎంతగా తిరస్కరిస్తున్నారనేది ఈ ఘటనలో తేలిపోయింది. ఏళ్ల తరబడి పేరుకుపోయిన అశాంతి ప్రభుత్వ వ్యతిరేకతగా మారి 2022-23 మధ్య దేశాన్ని కుదిపేశాక అనేక మంది మధ్యతరగతి యువ ఇరానియన్లు ప్రభుత్వంపై తీవ్రమైన అపనమ్మకంతో ఉంటూ గతంలో ఓటు వేయడానికి నిరాకరించారు. తమ పాలన పట్ల వ్యతిరేకత కారణంగా తక్కువ శాతం ఓట్లు పోలయ్యాయనే వాదనను Iran supreme leader Ayatollah Ali Khamenei కొట్టిపారేశారు. పోలింగ్ తక్కువగా జరగడానికి కారణాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు, సామాజికవేత్తలు వాటిని పరిశీలిస్తారు. ఓటు వేయని వారంతా వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్నారని భావిస్తే అది పూర్తిగా తప్పే అన్నారు ఖొమైనీ. జూన్ 28 నాటి అత్యల్ప ఓటింగ్ సరళి అక్కడి నేతల కళ్లకు కట్టింది. కుప్పకూలిపోతున్న ఆర్థిక వ్యవస్థ, యువతలో అసహనం, మత ఛాందసవాదం, ఉద్యమాలు, అంతర్జాతీయంగా ఇజ్రాయెల్, అమెరికాలతో కయ్యంతో ఇంటా బయట అనేక ఇబ్బందులు పడుతుంది ఇరాన్. మే 19న హెలికాప్టర్ ప్రమాదంలో అధ్యక్షుడు రైసీ మరణించడంతో అధ్యక్ష ఎన్నికలు అనివార్యమయ్యాయి. Supreme leader Ayatollah Ali Khamenei ఆజ్ఞలు పాటిస్తూ దేశాధ్యక్షునిగా పాలించేందుకు ముగ్గురు అతివాద నేతలు, ఒక సంస్కరణవాది ఎన్నికల్లో పోటీకి ముందుకొచ్చారు.
తొలి రౌండ్లో సంస్కరణవాది డాక్టర్ masoud pezeshkian అందరికంటే ఎక్కువగా 42.5% ఓట్లు సాధించారు. అతివాదిగా చెప్పుకునే సయూద్ జలీలీ 38.6% ఓట్లు మాత్రమే ఓడిసిపట్టారు. దేశంలో 6 కోట్ల మంది ఓటర్లుంటే కేవలం 2.5 కోట్ల మంది మాత్రమే ఓటేశారంటే అదో అసాధారణ విషయమని చెబుతున్నారు అక్కడి విశ్లేషకులు. దేశ చరిత్రలోనే అత్యల్పంగా 40% పోలింగ్ నమోదైంది. ఎవరికి 50% ఓట్లు రాని పక్షంలో తొలి 2 స్థానాల్లో నిలిచిన వారు రెండో దశ పోలింగ్ కు అర్హత సాధిస్తారు. ఈ లెక్కన మసూద్, జలీలీ మాత్రమే రెండోసారి ఎన్నికల్లో పోటీ పడ్డారు. జనం అతివాదం నుంచి దేశాన్ని సంస్కరణల బాట పట్టించాలని అనుకుంటున్నారు. Islamic Revolutionary Guard Corps senior సభ్యుడు అతివాది సర్దార్ మొహసీన్ రషీద్ తన మద్దతు మసూద్కే అని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. తొలి రౌండ్లో సమీప అభ్యర్థి జలీలీ కన్నా 3.9% ఓట్లు ఎక్కువ సాధించడం ద్వారా జనాల్లో తనకు ప్రజాదరణ ఎక్కువగానే ఉందని masoud pezeshkian ఇప్పటికే నిరూపించుకున్నారు. కొన్ని అంశాల్లో తాను కూడా మసూద్ను సమర్థిస్తున్నట్లు ఎన్నికల పర్వం మొదలవడానికి ముందు జలీలీ వ్యాఖ్యానించారు. మైనార్టీలు, యువత, మహిళల సమస్యలను ప్రచారం సందర్భంగా ప్రస్తావిస్తూ జనాన్ని మసూద్ తన వైపుకు తిప్పుకోవడంలో విజయం సాధించారు. మసూద్ గెలిచి దేశాధ్యక్షుడైతే నాటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయంతో మరుగుపడిన కీలక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఇప్పుడు అనుకున్నట్లే ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఆయనకు పట్టం కట్టినట్టుగా తేలిపోయింది. అయితే ఇక్కడే మరో విషయం కీలకంగా ఉంటుంది. ఇరాన్ దేశపు కీలక అంతర్గత వ్యవహారాలు అన్నీ సుప్రీం లీడర్ ఖమేనీ కనుసన్నల్లో జరగాలి. అలా జరుగుతాయి. అలాంటప్పుడు అధ్యక్షుడిగా ఎవరు గెలిచినా సొంత నిర్ణయాలు తీసుకుంటారా అన్న అనుమానం ఉంది. ఇరాన్లో శక్తివంతమైన గార్డియన్ కౌన్సిల్ ఉంది. అందులో 12 మంది సభ్యులు ఉంటారు. ఆ 12 మందిలో మత పెద్దలు, న్యాయ నిపుణులు ఉంటారు. ఇరాన్ రాజకీయాలపై గార్డియన్ కౌన్సిల్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తాజాగా జరిగిన ఎన్నికల్లో ఎవరు పోటీ చేయాలో వద్దో గార్డియన్ కౌన్సిల్ పరిశీలించింది. ఆ పరిశీలనలో pezeshkian, జలీలీ ఆమోదం పొందారు. ఆ ప్రక్రియలో ఎన్నికల బరిలో నుంచి 74 మంది అభ్యర్థులను తొలగించారు. గతంలో అధికార పక్షానికి విధేయులుగా లేని అభ్యర్థులను గార్డియన్ కౌన్సిల్ అనర్హులుగా ప్రకటించడంపై మానవ హక్కుల సంఘాలు విమర్శించాయి. కానీ వాటిని ఇరాన్లో పట్టించుకునేవారెవరు అంటున్నారు విశ్లేషకులు. అయితే pezeshkian అధ్యక్షుడిగా ఎన్నికవడంపై టెహ్రాన్ సహా ఇరాన్ వ్యాప్తంగా సంబరాలు మిన్నంటుతున్నట్లు సోషల్ మీడియాలో పోస్టులు చెబుతున్నాయి. ఆ వీడియోల్లో ఎక్కువగా యువకులు డాన్స్ చేస్తూ ఆకుపచ్చ జెండాను ఊపుతూ కనిపిస్తున్నారు. హారన్లు కొడుతూ కార్లలో ప్రయాణిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరం pezeshkian మాట్లాడుతూ తనకు మద్దతిచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. దేశ ప్రజల అభిమానం, ప్రేమే తన్ను అధ్యక్షుడిని చేశాయని అన్నారు. అందరికీ స్నేహహస్తం అందిస్తాం, మనమందరం ఈ దేశ ప్రజలు, దేశ ప్రగతికి అందరం ఉపయోగపడాలి అని ఇరాన్ అధికారిక టెలివిజన్లో పేర్కొన్నారు.
ఇరాన్ అధ్యక్ష ఎన్నిక పూర్తవడం, masoud pezeshkian విజయం సాధించడంపై ముఖ్యంగా ఇరాన్ మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కొద్ది కాలంగా ఇరాన్లో మహిళల దుస్తుల విషయంలో దారుణాలు జరిగాయి. హిజాబ్ గురించి ఉద్యమాలే జరిగాయి. పైగా ఈ విషయంపై మసూద్ తన ఎన్నికల ప్రచారంలో ప్రజలకు పలు విషయాలపై హామీ ఇచ్చారు. అత్యంత వివాదాస్పదమైన ఇరాన్ మోరల్ పోలీసింగ్ ను డాక్టర్ pezeshkian వ్యతిరేకించారు. ఆంక్షల వల్ల ఏకాగిగా మారిన ఇరాన్ ను తిరిగి ప్రపంచంతో కలుపుతానని వాగ్దానం చేశారు. అయితే విదేశీ వ్యవహారాల్లో అధ్యక్షుడు, మంత్రివర్గం నిర్ణయాలే ఎక్కువగా చెల్లుబాటు అవుతాయి. ఇజ్రాయెల్, అమెరికాలతో శత్రుత్వం విషయం పక్కన పెడితే ఇతర పశ్చిమ దేశాలతో మైత్రికి నూతన అధ్యక్షుడు ప్రయత్నిస్తే దేశంలో ప్రగతి సాధ్యపడుతుంది. masoud pezeshkian అధ్యక్షుడైతే ఈ మార్పుకు బాటలు పడవచ్చని రాజకీయ విశ్లేషకులు మొదటి నుంచి భావిస్తున్నారు. 2015 నాటి అమెరికా ఇరాన్ అణు ఒప్పందాన్ని పునరుద్ధరించేందుకు కృషి జరిగే అవకాశం ఉంది. ఇన్నాళ్లు శత్రుభావంగా చూసిన పశ్చిమ దేశాలతో దోస్తీగా ప్రయత్నాలు జరగవచ్చు. దీంతో ఆంక్షలు తొలగి విదేశీ పెట్టుబడులు పెరిగి ఆ దేశ ఆర్థికం బాగుపడే అవకాశం ఉంది.